Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Savi one, Savi two, Savitri. ఏ ఉండ, నువ్వెంతో నచ్చావే ఎంపీ త్రీ.
ఏంట్రా పట్టపగలే కలలా?
అవును, చాలా భయంకరమైన కళ.
ఏంటో?
వద్దులే, చెప్తే నువ్వు కొడతావు.
సర్లే, ఈ మ్యాప్ ఏంటి?
గుళ్ళో జరిగిందంతా గీసేను.
గీసేటంతటది ఏం జరిగిందో?
చాలా జరిగిందిలే, చెప్పినా నీకు అర్థం కావట్లేదు. గోపిగడు ఆ ముగ్గురుతోని లవ్ అఫేర్ మెయింటైన్ చేస్తున్నాడు.
ఏయ్, ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే. పాపడు ముగ్గురు వాడు చెల్లెలరా
అని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళిద్దరూ కూడా లవర్సే.
ఆ ఏడ్చావులే.
నేనేడుత్తం కాదు, రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఏడుస్తుంది. అది ఏడుతుంది చూసి మీరు ఏడుస్తారు, మీరు ఏడుతుంది చూసి నేను నవ్వుతాను. అమ్మా, ఎందుకు కొట్టావు? నేను నవ్వుతానన్నా
కాదు, మేమేడుస్తాం అన్నావని.
నా మాట వినకపోతే రేపు జరిగేది అదే. ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు. ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుద్ది అసలు కదా ఏంటో.
ఓకే, అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం.
ఏహా, ముందు అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా?
అంతేనంటావా?
మరి అంతే కదా.
అయితే పద పద.
పదా ఏమండి, ఇంట్లో ఎవరు లేరా?
నేను తప్పెవరు లేరు.
నువ్వు ఉన్నావు కదా సార్లే.
అవును, నువ్వు సావిత్రి బావ కదూ?
మీకెళ్ళి తెలుసు?
నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు. ఈయనెవరు?
మా బాబాయ్.
అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తాగుతాడా? కళ్ళు బయటకు వచ్చేసినాయి.
అలాంటిదేం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఓ, ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
మీతో పెళ్లి విషయం మాట్లాడదామని.
నాకు పెళ్ళై ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది.
మళ్ళీ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది.
వచ్చింది మీ పెళ్లి గురించి కాదు, గోపి సావిత్రి పెళ్లి గురించి.
వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం?
పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి.
కరెక్టే అనుకోండి.
ఎవరండి? ఏమిటండి ఎవరు?
సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు.
పెళ్లి విషయమా? మరి నించోబెట్టి మాట్లాడుతున్నారే?
నేను నుంచోబెట్టలేదు, వాళ్లే నిలబడ్డారు.
ఆయన కూర్చోమని చెప్పలేదండి,
వాళ్ళు కూర్చుంటామని అనలేదు.
అబ్బా మీరు ఊరుకోండి.
మేము కూర్చుంటాం.
అయితే వెళ్ళి కూర్చోండి.
రండి కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి.
వచ్చింది మీరు, మీరు చెప్పండి.
చెప్పడానికి ఏముందండి?
అయితే మానేయండి.
ఇలాంటివి పట్టించుకోకండి, చెప్పండి.
ఏం లేదండి, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. పెద్దలం మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని.
నాలుగేంటి, చాలా వేయచ్చు పెళ్లి జరిగితే.
అవును పాపం, చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకోనంటున్నాడు.
చెల్లెళ్ళెవరు?
అదేనండి మీ మనవరాళ్ళు.
నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవడు.
అయితే నేను చెప్పిందే కరెక్ట్.
కరెక్ట్ అంటాడేమిటి?
ఏమీ లేదమ్మా, గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు.
అలా చెప్పాడా గోపి? అయితే అదే కరెక్ట్. వాడికి ముగ్గురు చెల్లెళ్ళు.
నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి?
వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా? మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం, మీరు కూర్చోండి.
అబ్బే అది కాదండి.
నువ్వు పదా, నువ్వు పదా, కాఫీ తెద్దాం పదా.
అరే
ఈడు కవర్ చేసాడు. అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా?
సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు?
నీ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. అవును, మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు?
అది పక్కెళ్ళి మాట్లాడుకున్నారండి సార్.
అది కాదు, అది కాదయ్యా,
రండి సార్ చెప్తాను, మీరు పదండి.
నిజం చెప్పు, నీకు ముగ్గురు చెల్లెళ్ళున్నారా?
ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్, ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు.
ఇద్దరు అమ్మలా?
అవును, నాకు ఒక నాన్న, ఇద్దరు అమ్మలు, ముగ్గురు చెల్లెళ్ళు. అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు.
చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు.
పండు,
చెప్పు.
నేను మొదటి పెళ్ళాం కొడుకుని. ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు. మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది. ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు. ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డున పడిపోయారు.
దెబ్బలేం తగిలినాయా?
పండు, రోడ్డున పడ్డం అంటే ఆ పట్టం కాదు, అనాథలు అయిపోయారని. ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు. అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను. ఇది అసలు విషయం.
ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం వెయ్యి ఎపిసోడ్లు అవుద్ది.
జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు? నేను చేసిన దాంట్లో తప్పేమనుందా చెప్పండి సీఏ గారు? నేను మోసగండా?
లేదయ్యా, నువ్వు పక్కా జెంట్లమ్యాన్. ఓ పని చేద్దాం, వచ్చే శుక్రవారం మంచి రోజు, ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం. పెళ్ళి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం.
నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా?
కుదరదు, కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను.
నేను కూడా చేస్తా.
అది కాదు సార్.
ఇంకేం మాట్లాడొద్దు, వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే.
అంతే. నమస్కారం అండి, బాగున్నారా?
మీరు
నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి. నేను సావిత్రి భావనే.
సావిత్రి ఎవరు?
అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోపోయి అమ్మాయి. అయ్యి బాబా, ఎందుకు కొట్టారు?
నన్ను గోపి చెల్లెలన్నందుకు.
అదేంటండి, గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లెలు కాదండి మా బాబాయ్ కొట్టాడు, ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు. ఇంతకీ మీ గోపి ఏమవుతాడండి?
నేను గోపి లవర్ని, కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు.
అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట. అయితే నేనే కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా?
ఓకే.
పదండి.
Good morning, good morning, good morning.
Good morning sir. Good morning sir.
Subbarao, కొత్త కేసులు ఏమైనా వచ్చాయా?
Sir, ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్.
బ్రోతల కేసా?
అవును సార్, ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్. అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్.
Very good. అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట. ఎక్కడ అమ్మాయి?
నువ్వా?
ఏంటి సార్, ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం ఉందా?
చచ్చా, నువ్వనుకునే ఆ పరిచయం లేదయ్యా. కొద్దిగా పక్కకి రామ్మా. ఏంటిది, ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేటు చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా?
పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్.
చూడమ్మా, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా?
అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలెవరూ లేరు.
అన్నయ్య లేడా? మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి?
ఓ అతనా, మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు. అతను నా ప్యాసింజర్గానే వచ్చాడు.
బాబాయ్, నేను చెప్పిందే కరెక్ట్. ఆ గోపిగాడు మనందరిని ఎదవలం చేశాడు. ఈ అమ్మాయి ఆడి చెల్లెలు కాదు. ఏ గోపిగాడి చెల్లి అంటే ఎక్కడ ఉంది? అమ్మా, ఎందుకు కొట్టావు?
ఈ అమ్మాయి వాడికి చెల్లెలు కాదు, ఎవ్వరికి చెల్లెలు కాదు.
ఈ విషయం నేను ముందే చెప్పాను కదా.
నిజమెప్పుడూ లేటుగానే తెలుస్తుంది పండు.
ఉండే ఈ లోపు నాకు గోపు ఆసిపోయింది.
పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదురా.
సూక్తుల తర్వాత ముందు ఆ గోపిగాడి సంగతి చూడు.
ఈ ఇద్దరూ వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో.
భావన తనకు చెల్లెలు కాదు, గోపి లవర్ సార్.
మరి మా సావిత్రి
తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా.
సావిత్రి, గోపి నిన్ను ప్రేమిస్తున్నది నిజమేనా?
లేదు మావయ్య, ఇదంతా నాటకం.
పండు, నువ్వు నవ్వుకో. సుబ్బారావు, లాకప్ గది ఖాళీ చేయించు, లాఠీలన్నీ రెడీగా పెట్టావు.
రూములు తొడవకుండా కంపోజ్ చేయాలి ఆడికి.
ఏ నువ్వు పద.
బాబాయ్, భావన్న కూడా తీసుకెళ్తాం.
Hello, M S speaking.
స్పీకేవ్లే కానీ మీ ఓడిని పెచ్చ పీకుడు పేయడానికి అందరం కలిసి వస్తున్నాము. లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే.
ఏంట్రా తాగి వాగుతున్నావా?
తాగి ఓడితో వాగుతున్నాను. మీ ఓడు లవర్స్ని చెల్లెలు అని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలిసిపోయి ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు. ఇప్పుడు నేను రివెంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తున్నాను. మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా.
పండు
బాబాయ్ వస్తున్నాను.
రే గోపి, గోపి, గోపి రారా.
ఎందుకలా అరుస్తావు?
కొంపలు అంటుకుపోయినరా.
ఏమైంది?
నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట. నిన్నేమైనా సరే లాకప్ డెత్ చేయిస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో.
అది కాదు,
బతుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా, నీకెందుకు, నువ్వు వెళ్ళిపో చెప్తాను. ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తున్నానని ఫోన్ చేశాడు. బుర్ర తక్కువ ఎదవా. నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు వెళ్ళి చెప్తాను.
అది కాదు అతను ఇప్పుడు.
వెళ్ళు బాబో, నిన్న ఆ దేవుడే కాపాడాలరా బాబోయ్.
బాబాయ్ అడుగో పారిపోతున్నాడు.
కేశవాయ స్వహం నారాయణ స్వహం మాధవాయ స్వహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. బాబు, ఈలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు.
నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్, ఓన్లీ మంత్రాస్.
ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా వరుణో.
ఎక్కడ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ
అన్నా, మన గురించి తెలిసిపోయినట్టుంది, పోలీసులు వచ్చారు.
పోలీ
నారాయణ. పోలీసా? అయితేనే జంప్.
రేయ్, ఆయన పట్టుకుంట్రా,
అన్నా, చెల్లి పారిపోతుంది.
పట్టుకోరా బావర్ది దాని తల్లి. రేయ్ నువ్వు చూడరా.
అన్నా
ఆగండి. ఆ గోపిగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలాంటాడు, ఎటు తప్పించుకోలేడు. ఇదిగో మీ ఇద్దరు అటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి. నువ్వు ఇటు వెళ్ళు. యా
వచ్చింది అటునుంచారా?
అయితే నువ్వే చెప్పేటెళ్ళలో దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా.
ఇటు పదా. రాయ్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండిరా.
సార్. Okay sir.
కొండే.
తోరితో తోరిటి
ఏంటి?
బాబాయ్ అదిగో పైన ఉన్నాడు, ఎల్లో. ఏ అది కదా, ఇటెల్లా, ఇటు ఇటెల్లో బాబాయ్, ఇటు వచ్చేసాడు మళ్ళీ.
సరిగ్గా చెప్పరా.
ఎల్లా అమ్మా, వీళ్ళకి చెప్పడం కంటే మనం పట్టుకోవడం బెటర్.
ఏంటి ఏమైంది?
నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. నన్ను కాపాడండి
ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను, నన్ను కాపాడేవాడు ఎవడో లేడు, నిన్నేం కాపాడతాను? సరే సరే, వేరే ఎవరిని ఎత్తుకో.
అన్నయ్య. కనీసం ఈ కట్లన్నా ఇప్పన్నయ్యా.
అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి, ఏం చేస్తాం, ఇప్పుతాం.
అజ్జి బాబోయ్, ఈడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకొచ్చాడు అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టేశాడా.
Thanks అన్నయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా?
సారీ అండి, చూసుకోకుండా పడిపోయినా.
పర్వాలేదులేండి.
అంటే ఇంకోసారి పడతా,
ఏ లేరా లే.
చెప్తా నీ అయ్యా. పోలీసు.
తుడిచేస్తానులే.
ఏ
సారీ.
గోపిగాడిని వెతకకుండా ఇక్కడేం చేస్తున్నావురా? ఈ అమ్మాయి ఎవరు?
ఇది కూడా ఆ గోపికాళ్ళు ఎవరే?
గోపి ఎవరండి?
ఇప్పుడు దాకా నీతో మాట్లాడారు కదా ఆడు. ఎందుకు కొట్టావు?
ఆయన నాకు అన్నయ్య లాంటి వాడు. పోరా.
కొడదాం అనుకుంటున్నావా?
లేదురా, ముందా గోపిగాడు ఎక్కడున్నాడో వెతుకు.
అలాగే వెళ్ళిపోయా.
వెళ్ళో.
నా వుడ్బిని రేప్ చేయాలని ట్రై చేస్తారా? నీ అబ్బా దొరికింది. అయిపోయారు రేయ్, అయిపోయా. అమ్మో.
A five hundred one, five hundred two, five hundred three.
ఈ అమ్మాయి నీకెలా తెలుసు?
లవ్ నో మనీ, లేచిపోయింది.
లవ్వా? ఎలా మెంటల్.
Thanks.
Two thousand.
One kiss two thousand.
Yeah, two kiss two thousand.
It's too cost yeah.
Take ten percent discount.
Credit card accepted?
No, yes.
Only cash. నమస్కారం అండి.
A A.
ఈ గోపిగడు బిన్ లాడెన్ టైప్ అనుకుంటా, ఎక్కడున్నాడో తెలియట్లేదు. దీని ఫోటో అటు తిరుగుతున్నావేంటి?
లవ్.
లవ్వా? ఇది పెద్ద డెక్క. పిచ్చోళ్ళు కూడా వాచ్మెన్ల కింద పెట్టుకుంటున్నారా? చిచ్చి.